Hi viewers, Miss Vizag రెండు వేల పన్నెండులో నక్షత్ర అనే అమ్మాయి మిస్ వైజాగ్గా గెలిచింది. Obviously Miss India, Miss Universe, Miss Andhra, Miss Telangana ఇలా ఎవరైనా సరే అందాల పోటీలలో పాల్గొన్నప్పుడు నెక్స్ట్ వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? మోడలింగ్, యాడ్స్, సినిమాలు ఇలా. Then ఈ నక్షత్ర కూడా సినిమాల్లో ట్రై చేయడానికి రెడీ అయింది రెండు వేల పదమూడు ఆ సమయంలో. కాలేజ్ చదువులు అయిపోయాక ట్రై చేస్తున్న మూమెంట్లో రెండు వేల పదమూడులో ఆమెకి తేజ్ అని ఒక అతను పరిచయం అయ్యాడు. అతను చూస్తానికి అందంగా ఉండటం, నేవీలో చేస్తూ ఉండటం ఇలా. అతను కూడా ఈ సినిమాలు వాటికి ట్రయల్స్. Then నక్షత్రకి తేజ్కి పరిచయం, పరిచయం కాస్త స్నేహం, స్నేహం కాస్త ప్రేమ. ఆ ప్రేమ ఎంత దూరం వెళ్ళిందంటే వాళ్ళు పెద్దలను ఒప్పించి చక్కగా రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. గుడ్. కాపురం సజావుగానే ఉంది, వాళ్ళకి ఒక పాప పుట్టింది. రెండు వేల ఇరవై ఈ కరోనా సమయంలో అండి, అన్ని కాపురాలు చాలా కాపురాలు కొలాప్స్ అయిన కరోనా సమయం. రెండు వేల ఇరవైలో అతను ఈమెతో చెప్పినట్టు ఒక మాట, నేను అందంగా ఉంటాను కదా, నాకు చాలామంది లైన్ వేస్తుంటారు, చాలా ఆఫర్స్ వస్తూ ఉంటాయి నాకు, ఆఫర్స్ అంటే మాట ఆడవాళ్ళు ఇష్టపడతాం, మీరు ఓకే అంటే మ్యూచువల్గా కలుద్దాం అన్నట్టు సెక్సువల్గా. సో మరి నాకు వాళ్ళతో కలవాలని ఉంది, అదేంటి అంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను నీకు భార్యని, నీకు కూతురు కూడా ఉంది, తప్పు కదా అది ఇది అంటే ఇంకా వాళ్ళిద్దరి మధ్య గొడవ. ఇది ఓన్లీ నక్షత్ర చెప్పిన వర్షం నేను చెప్పాను, తర్వాత తేజ వర్షం కూడా చెప్తాను. Then ఇంకా ఇద్దరి మధ్య ఎడబాటు, అతను దూరంగా వెళ్ళిపోయాడు, ఈమె బిడ్డతో కలిసి ఉంటుంది. ఇక ఇద్దరు కూడా డైవర్స్ కోసం అప్లై చేస్తున్నారు. అప్పుడు ఇంకా మధ్యలో కరోనా అనే హడావుడి కదా, సో అంతగా కేసు ముందుకు సాగల, స్టిల్ కేసు కోర్టులో ఉంది. ఇక మధ్య మధ్యలో ఎప్పుడైనా కలిసిన ఏదైనా ఉన్నా కానీ సఖ్యత అనేది లేదు. అయితే ఈమెకు ఒక డౌట్ వచ్చింది, ఇతను వేరే అమ్మాయితో పెళ్లి చేసుకుని ఉంటూ ఉన్నాడు హ్యాపీగా, ఇక్కడ నేనే ఒంటరిదని ఇలా ఉన్నాను, సో కనిపెడదాం ఏం చేస్తున్నాడు ఏంటి అని చెప్పేసి ఫాలో అయింది. అలా నెల రోజులు ఫాలో అయిన తర్వాత ఒకరోజు ఈ దస్పల్లా హిల్స్లో ఒక ఇంట్లో, ఒక అపార్ట్మెంట్లో ఒక రూమ్లో తను ఉంటున్నట్టుగా ఆ రూమ్కి ఆడవాళ్ళు వస్తూ పోతున్నట్టు గమనించాను. Then నిన్న ఇక ఒక అమ్మాయి ఉండంగా వెళ్ళింది. ఈలోపు మీడియాకి చెప్పింది, పోలీసులు చెప్పింది, వచ్చారు. ఇక వాళ్ళు డోర్ ఓపెన్ చేయగానే లోపల Teja ఆ అమ్మాయి. Then ఇంకా ఇదిగో వీడు భాగవతం ఇది, వీడు వాయువు వరుసలు అసలు వీడికొండు, అసలు వరుసలు అన్నది అనవసరం, ఆడపుల్ల ఆడపిల్లైన చాలు ఆడపుల్లైన చాలు, that means పుల్లకి చీర కట్టినా వీడు తట్టుకోలేడు, అంత కామంతో చెలరైపోతా ఉంటాడు. మా ఒంటి నిండా కామమే వీడికి, ఆడపిల్ల చాలు వీడికి, ఇంకా వాడి ఇష్టం. నాతో పెళ్ళైన తర్వాత కూడా పబ్జీ ఆడుతూ అమ్మాయిని ట్రాప్ చేస్తూ రకరకాలు చేశాడు. వీడి అరాచకాలు మామూలుగా లేవు. వీడు చేసిన దుర్మార్గాలు దారుణాల గురించి నేను దిశ పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చా, బట్ నాకు న్యాయం జరగల. ఇది ఇక్కడ మెయిన్ పాయింట్. దిశ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే తర్వాత ఆడపిల్లలకి న్యాయం జరిగిందని హడావుడి చేసిన బ్యాచ్ ఈ వైసీపీ వాళ్ళు.
గన్ను కన్నా ముందు జగన్ ఉంటాడు, ఆడపిల్ల కష్టం అనగానే అని చెప్పినది ఈ వైసీపీ వాళ్ళు. ఏమైంది ఇప్పుడు ఈ పిల్ల చెప్తుంది ఏంటి, నాకు దిశ పోలీసు న్యాయం జరగలేదే బాబు, నేను కేసు పెట్టానే బాబు అంటుంది. ఇక కోర్టులో కేసు నడుస్తూనే ఉంది, వీడు మాత్రం అమ్మాయితో కులుకుతున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు, ఏంటి దుర్మార్గం, ఏంటి దారుణం అని చెప్పేసి అంటుంది. నెక్స్ట్ ఇప్పుడు Teja వర్షం. ఆమెకు నా మీద అనుమానం, అడుగడుగున అనుమానం, దాంతో గొడవలు పడేది. ఇక నా వల్ల కాదని నేను దూరంగా వచ్చా, డైవర్స్కి అప్లై చేసాం. మరి నా లైఫ్ని గట్టిన వాళ్ళకి నాకు నేవీలో ఉద్యోగం లేదు, సో ఇప్పుడు నేను సినిమా ట్రయల్స్, ఆడిషన్స్ అవన్నీ ఇవన్నీ చేసుకుంటూ నడుపుకుంటూ ఉన్నా. ఇది నా ఇల్లు, తర్వాత ఆఫీస్ కూడా. ఈడకి వస్తూ పోతుండే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వీళ్ళంతా కూడా ఆడిషన్కి వచ్చేవాళ్ళు తప్ప ఆమె చెప్తున్నట్టుగా నేదో సరసాలు చేస్తూనో సెక్స్ చేస్తూనే చెత్త చెదరం ఏం కాదు. ఆమె నా మీద అనుమానంతో అభాండాలు వేస్తుంది, మీరు ఎంక్వైరీ చేసుకుని నేను ఏ తప్పు చేయలేదని అతను అన్నాడు. కాదు కూడదు, వీడు అసలు చెలరేగిపోతున్నాడు ఎవరితో పడితే వాళ్ళతో, నా జీవితం నాశనం అయిపోయింది ఇప్పుడు అని ఆమె నాకు న్యాయం చేయాలని చెప్పేసి ఆమె. ఈలో పతనం అంటే ఏమయ్యా ఇది స్టూడియో అయ్యా కాబట్టి మీరు మొత్తం చూసుకోండి, స్టూడియో ఇది, ఆడిషన్ జరుగుతూ ఉంటే అండ్ నా ఇల్లు కూడా ఇదే, ఇంకా ఏం చేద్దాం ఆ దెబ్బకి నాకు ఇల్లు వాకిలు కూడా లేకుండా అయిపోయింది. అతను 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 వర్షం అతను. దాంతో ఇక అక్కడ ఉన్న వాళ్ళని తీసుకొని పోలీసులు వెళ్ళిపోయారు. అక్కడ ఎవరైతే అమ్మాయి ఉన్నారో ఆమెను విచారించి పంపించేశారు. ఆమె డీటెయిల్స్ అవన్నీ తీసుకొని అక్కడికి అసలు ఎందుకు వచ్చింది ఆడిషనా లేదంటే ఈమె నక్షత్రం చెప్తున్నట్టుగానే ఈ Tejaతో రిలేషన్లో ఉందా అవి తెలుసుకుంటూ ఉన్నారు. సో ఫైనల్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మీరు ఎవరైనా పెళ్లి చేసుకోవడానికి ముందు స్నేహం ప్రేమ అనుకున్నప్పుడు ఎన్నిసార్లు క్రాస్ చెక్ చేసుకుని ఇటువంటి ఉంటూనే అంటే అండి కింద కామెంట్లు పెట్టకండి, క్రాస్ చెక్ చేసుకోండి. వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఏంటంటే మనకు తెలిసిద్దండి. సరదాగా సరే ఫ్లోలో వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు వాళ్ళు ఫ్లోలో చెప్పేస్తారు. నేను అందంగా ఉంటా, నాకు ఎంతోమంది లైన్ వేస్తూ ఉంటారు, రేపు మన పెళ్ళి కూడా అలాగే లైన్ వేస్తే ఏం చేయాలి ఏంటి, ఈ డైలాగ్ కొట్టేటట్టు తేడాగా కొన్ని వదిలిపడేయండి. అండ్ ఇతని విషయంలో నిజంగానే అతను అలా అన్నాడా లేదా, ఈమె కావాలని చెప్తుందా, అండ్ అతను చెప్తున్నట్టుగానే వాంటెడ్ ఈమె అనుమానాలా, లేదు ఆడపిల్లండి కూతురు ఉందండి ఎలా అబద్ధాలు చెప్పిద్దండి, వాడు చూస్తే దారుణంగా ఉన్నాడండి అని అంటారా? కింద కామెంట్లో తెలియచేయండి. బట్ నిజమేంటన్నది ఈ మధ్యలో నేను ఓపెన్గా అయితే ఇటువంటి విషయాల్లో తెలియకుండా మాట్లాడలేకపోతున్నా. అందుకే ఆమె వర్షం చెప్పి ఇతని వర్షం కూడా చెప్పాను. బట్ దిశ పోలీస్ స్టేషన్లో ఏ మాత్రం ఇక్కడ ఈమెకు న్యాయం చేయలేదని చెప్పి స్పష్టంగా నాకైతే అర్థమవుతుంది.